రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరంలోనే నాకు బలం అనుకున్న నెహ్రూ గారు చనిపోయిన, రెండు వేల పంతొమ్మిదిలో నాకు సంబంధం లేని ప్రాంతంలో పోటీ చేసి అక్కర గారు ఓడిపోయినా ఏ రోజు గారా నాకెందుకులే రాజకీయాలు, నాకెందుకులే ఈ పనులని చెప్పని ఏ రోజు గారా ఆలోచించకుండా మళ్ళీ ఈ రోజు గారా ప్రతిరోజు జనాల్లోనే ఉంటూ నా కోరికల్లో ఒకటే, మా నాన్నగారు లాగా ఏదైతే ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఐదు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారో అదే విధంగా ఈ జిల్లాలో ఇంకొక ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవాలని ఒకే ఒక్క కోరిక. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ నమ్మకం అయితే మీరు ఈరోజు చూపిస్తున్నారో, ఏ ప్రేమ అయితే మీరు ఈరోజు చూపిస్తున్నారో, రాబోయే నలభై ఐదు సంవత్సరాలు అదే ప్రేమ అదే నమ్మకాన్ని నిలబెట్టిన విధంగా ప్రతి ఒక్కరి గారు పనిచేసుకుంటూ ముందుకెళ్తానని సందర్భంగా చెప్తూ ఇంత మంచి కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలకి, ఆహ్వానించిన పెద్దలందరి గారు నా ఒక ధన్యవాదాలు.
కనుతడిగా కరిగినదా ఎదగదిలో సమరం.